తూర్పుగోదావరి జిల్లా పెరవలితో పాటు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో బర్డ్ ఫ్లూ వైరస్ నిర్ధారణ అయింది. దీంతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం వైరస్ వ్యాప్తి చెందిన పౌల్ట్రీ ఫామ్ల నుంచి కిలోమీటర్ దూరం వరకు చెక్పోస్టులు ఏర్పాటు చేసి రాకపోకలపై ఆంక్షలు విధించారు. మృతి చెందిన కోళ్లను ఖననం చేసేందుకు రాపిడ్ రెస్పాన్స్ టీంలను సిద్ధం చేశారు. ఇదే సమయంలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో బర్డ్ ఫ్లూ వ్యాపించినటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి కింది స్థాయి సిబ్బంది అంతా కూడా ఈ ఫ్లూని అరికట్టేటటువంటి పనుల్లో నిమగ్నమయ్యేలాగా తగు సూచనలు చేశారు. ప్రస్తుతం కానూరు అగ్రహారంలో ఒక ప్రత్యేకమైనటువంటి మెడికల్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. అంటే బర్డ్ ఫ్లూ ఈ సమీపంలో ఉన్నటువంటి పౌల్ట్రీలో వ్యాపించడంతో అక్కడ రక్షణ చర్యలు తీసుకున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి వారికి ఉండేటటువంటి అపోహలు, అనేకమైనటువంటి అపోహలు వచ్చిన వాటిని తొలగించేటటువంటి పనిలో ఉన్నారు. అయితే ఈ ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా మెడికల్ క్యాంప్ సాగుతుంది. సార్, మొత్తం గ్రామంలో ఎంతమందికి ఇప్పటి వరకు కూడా మెడికల్ పరీక్షలు చేశారు? ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయి?
ఇది మొత్తం టోటల్ పాపులేషన్ ఈ విలేజ్లో రెండు వేల ఏడు వందల ఎనిమిది మంది ఉన్నారండి. అలాగే హౌసెస్ హౌసెస్ వచ్చి దాదాపు తొమ్మిది వందల యాభై ఆరు మంది హౌసెస్ ఉన్నాయి. ఇంతవరకు మేము ఒక
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
సెవెంటీ ఫైవ్ హౌసెస్ తర్వాత ఏడు వందల పన్నెండు మంది పాపులేషన్ కవర్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ కానూరు పిహెచ్సి వారి ఆధ్వర్యంలో మొత్తం మూడు టీములు తిరుగుతున్నాయి. ఇందులో సాధారణంగా సస్పెక్ట్స్ అంటే సస్పెక్ట్స్ అంటే రన్నింగ్ నోసు, జ్వరం, హెడేకు, కంజంక్టివైటిస్, అదే బాడీ పెయిన్స్తో ఎవరన్నా సఫర్ అవుతూ ఉంటే వాళ్ళని గుర్తించడం జరుగుద్ది. అయితే ఇంతవరకు ఎవరిని గుర్తించలేదు, ఎవరు అంత నార్మల్గానే ఉన్నారు. ఎవరన్నా ఉంటే ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముందస్తు చర్యగా మేము ఏంటంటే ఈ పౌల్ట్రీలో పనిచేస్తున్న పది మంది అక్కడ క్వారంటైన్లో ఉన్నారు. వారికి ఇప్పుడు మేము కల్చర్ టెస్టులు నిర్వహించడానికి ర్యాపిడ్ రెస్పాన్స్ టీం వెళ్ళడం జరిగింది. ఇప్పుడే వెళ్ళారు, వాళ్ళు టెస్టులు చేస్తారు.
అయితే జనంలో అనేకమైనటువంటి అపోహలు ఉంటాయి. వైరస్ వచ్చినప్పుడు చికెన్ తినొచ్చా లేదా అనేటటువంటి అపోహ, తింటే ఏమన్నా అవుతుందేమో అనేటువంటి భయాందోళన ఉంటుంది. వారికి ఎటువంటి సూచనలు చేస్తారు?
చికెన్ అంటే కొద్దిగా బాయిల్ చేసుకుని తినాల్సిన అవసరం ఉంది. అయితే ఇందులో ఒక నాలుగు రోజులు ఇలా పాండమిక్ సిమ్టమ్స్ వచ్చినాయి కాబట్టి కొంత జాగ్రత్త అవసరం అని చెప్పి ఆఫ్ చేయడం జరిగింది ఈ రెడ్ జోన్ ప్రకటించిన ఏరియాలో. కాబట్టి ప్రజలు ఈ విషయంలో సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరెవరికి వ్యాపించేటటువంటి అవకాశం ఉంది? అసలు మనుషులకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? మనుషుల నుంచి మనుషులకి ఫ్లూ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది?
మ్యాన్ టు మ్యాన్ రావటం అన్నది రేర్గా జరుగుద్దండి.
ఇది జిల్లాలో ఉన్నటువంటి అంటే ఫ్లూ వ్యాపించినటువంటి నేపథ్యంలో ఎటువంటి ఇబ్బంది పడకు పడకుండా మెడికల్ క్యాంపులు అనేవి వాటిని కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ఈ ఈ పాండమిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ కాకుండా ఉండేందుకు ఈ ఆంక్షలు అనేవి కొనసాగిస్తూ ఉన్నారనేటటువంటి విషయాన్ని డిఎంఎన్హెచ్ఓ సిబ్బంది అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం కానూరు లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. ఫ్లూ వ్యాపించినటువంటి నేపథ్యంలో ఇక్కడ మెడికల్ క్యాంపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. Over to studio.